Hi friends, NSP Talks. ఈరోజు అసలు మామూలు అడ్వెంచర్ చేయలేదండి మేము. నెల్లూరు నుంచి, మన నెల్లూరు నుంచి jonnagiri అంటే vajralu దొరుకుతున్నాయని ఒక భయంకరమైన టాక్ నడుస్తుంది కదా, దానికోసం మేము ఈరోజు జొన్నగిరికి వచ్చాము. ఇది వచ్చి jonnagiri ఎంట్రన్స్ అండి. ఇది వచ్చి ఎదురుగా ఒక చెరువులాగా కనపడుతుంది కదా, అది jonnagiri చెరువు అంటారు. ఇక్కడ బోర్డులన్నీ చూద్దాం. ఇక్కడ బోర్డులు ఇక్కడ ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఇక్కడ కూడా కిలోమీటర్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. jonnagiri 5 కిలోమీటర్లను ఉంది. ఓకే, jonnagiri 5 కిలోమీటర్లను ఉంది. చూద్దాం. ఇది ఈ టర్నింగ్ పాయింట్ అండి. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే ఇక్కడ చెరువు ఉంది. ఇక్కడ చూస్తే ఎర్లీ మార్నింగ్ 7 అవుతుందండి మనకి. ఇది 7 అవుతుంది. మనం ఫస్ట్ ఈ చెరువు కాడికి వెళ్దాం. ఈ jonnagiri స్టార్టింగ్లో చెరువు కాడ చాలామంది ఎతుకుతున్నారని చెప్పారు, దొరుకుతున్నాయని కూడా అన్నారు. చూద్దాం అసలు ఎలా ఉంది, అసలు ఆ వాతావరణం ఎలా ఉందో చూద్దాం. పొద్దున్నే 7 అవుతుందండి టైం, ఎర్లీ మార్నింగ్. ఇక్కడికి చూస్తే చాలా వరకు లోడేస్తున్నారండి, భయంకరంగా లోడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ లోడుతున్నారండి. దాదాపు చెరువు కాడ దొరుకుతున్నాయని భయంకరమైన టాక్ నడుస్తుంది. చూడండి, ఇక్కడైతే దారుణంగా లోడేశారు సగం అయితే. చాలా మందికి దొరికాయి అంటున్నారు, కొందరికైతే ఏదో డైమండ్స్ లాగుండేవి దొరుకుతున్నాయి అంటున్నారు. అక్కడ ఎవరో ఒక పర్సన్ మనం వచ్చేతలకి వెళ్ళిపోతున్నారు. చూడండి, jonnagiri చెరువు అండి ఇది. ఇప్పుడు ఈ చెరువులోనే మనం ఎతకబోతున్నాం. అదిగో మెయిన్ రోడ్, ఇప్పుడే మనం వచ్చాం కదా, అదిగో మెయిన్ రోడ్ అండి, అది వెళ్తుంది ట్రక్ లారీ. చాలా మంది వస్తున్నారండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు. మేము వచ్చే దారిలో చాలా మంది పొలాల్లో వెతుకుతున్నారు. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. జొన్నగిరికి ఎలా వెళ్ళాలో ఎంట్రన్స్ కూడా చూద్దాం. ఇది ఇప్పుడు మనం jonnagiri ఎంట్రన్స్ కాడికి చూద్దాం ఫస్ట్. ఇక్కడి నుంచి ఇంకోటి కట్ అవుద్దండి, ఊరు అవతలకి అనమాట. రైట్ సైడ్ కట్ అయ్యేది ఇది, రైట్ సైడ్ కట్ అయ్యేది. ఇప్పుడు ఇదిగోండి బోర్డు, jonnagiri, జొన్నగిరికి వెళ్ళేదానికి ఉంది. ఇప్పుడు చూపించాను కదండి. ఇప్పుడు మనం ఎతికేదానికి వెళ్దాం. ఇప్పుడు 8 అవుతుంది టైము, 8 అవుతుంది. ఎందుకంటే ఈ గ్యాప్లో మేము టిఫిన్ కూడా తిన్నామండి. అంటే ఈ గ్యాప్ లేకుండా ఎతుకుతారండి, గ్యాప్లే లేకుండా ఎతుకుతారు దారుణంగా. మేము వెళ్ళేటప్పుడు ఎవరు లేరు, కానీ మేము వచ్చేటప్పుడు అసలు ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. చూడండి, మీరు గమనించినట్టే ఆల్రెడీ ఇద్దరు వచ్చినట్టున్నారు.
బైక్లు వేసుకుని వచ్చున్నారు ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ నుంచి 6-7 నుంచే స్టార్ట్ అయిపోతున్నారండి అందరు ఇక్కడ. దారుణంగా అంటే ఫుడ్డు వాటర్ లేకుండా అంత దారుణంగా వేటను సాగిస్తారు ఇక్కడ. బై లక్కే ఉండాలండి, అంటే మన లక్కు మన అదృష్టం రెండు ఉండాలి దొరకాలంటే డైమండ్. ఈ వీడియోలో దొరికిందో లేదో మీకు అసలు షాక్ అవుతారు. నాకైతే ఇప్పుడే చెప్పను, మీరే లైవ్లో చూడండి నేను ఎంత ఇబ్బంది పడ్డానో, ఎంతవరకు చేశానో. ఈ చెరువు దాదాపు తాటి చెట్టు అంత లోతులు ఉంటాయంటండి వాటర్. అసలుకి చాలా మంది దిగి వేరే వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్లారన్నమాట. అంటే ఇరుక్కుపోయారు వాటర్లో, వేరే వాళ్ళు ఉండబట్టి కాబట్టి సరిపోయింది. ఇదిగోండి పోతూ ఉన్నారండి అందరు బండి వేసుకొని. అంటే ఒకే చోటు కాకుండా పొలాల్లో మేము ముందు వచ్చిన రోజు కూడా వర్షం పడిందంట. మనమైతే ఒకసారి మన వేటను సాగిద్దాం. ఇది చెరువు కట్టండి, అసలు దారుణంగా జారుతుంది అలాడే అసలుకి. ఇదిగోండి అసలు రైట్ సైడ్ కూడా ఎతుకుతున్నారు, మీరు గమనించండి. వైట్ షర్టు వీడియో తీసానంటే ఖచ్చితంగా అడుగుతారు, నేను వాళ్ళకి తెలియకుండా జస్ట్ అట్ 1 minute అట్ట తీసి మళ్ళీ నా వేటను సాగిస్తున్నాను. ఆ చివర కూడా ఎతుకుతున్నారు చాలామంది. ఎందుకు ఇక్కడే సెలెక్ట్ చేసుకున్నానంటే చాలా మందికి దొరికాయని అన్నారు. ఒక ముగ్గురు పెద్దోళ్ళు కూడా చెరువు దగ్గరే దొరికాయి అమ్మాము. అదిగోండి చూడండి, అక్కడ ఆల్రెడీ ఎతుకుతున్నారు, గుంతలు లోడుతున్నారు డైమండ్ కోసం. ఒక ముగ్గురు చెప్పారండి, అందుకని వీడికి రావడం జరిగింది. అసలు నాకు ఆ గడ్డ చూస్తుంటే అసలు డైమండ్ లాగా కనబడుతుంది ఆ గడ్డ అయితే. దిగే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు, ఖచ్చితంగా దొరకాలనే కోరుకుంటున్నాను నేనైతే. నా అదృష్టం ఎలా ఉందో. నేను మన నెల్లూరు నుంచి వచ్చానండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. నేను నా ఫ్రెండ్ ఆల్రెడీ స్టార్ట్ చేశాడండి. ఆ పక్క లోడుతూ ఉన్నాడు. అంతా ఇక్కడ వాటర్ చూస్తే దారుణంగా ఉందండి, అసలు నిర్మానుష్యంగా గాలి ఉంది. నేను అందుకే మ్యూట్ కొట్టి నా వాయిస్ ఓవర్ ఒకటే ఇద్దామని అనుకున్నాను కాబట్టి నేను ఆ వాయిస్ ఓవర్ ఒకటే ఇస్తున్నాను. అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది సౌండ్స్, అందుకని నేను ఓన్లీ నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ చివర చూసుకున్నట్టయితే చాలా మంది అక్కడ ఒడ్డున చాలా మంది ఎతుకుతున్నారు. మనం ప్రయత్నం మనం చేద్దాం, ఇంకా స్టార్ట్ చేద్దాం.
చాలా వరకు స్లిప్ అవుతుందండి. కొంచెం జాగ్రత్తగా మీరు కూడా ఎతికే దానికి వస్తే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా దిగి చేసుకోండి. కొంచెం స్లిప్ అయినా వాటర్లో పడిపోతారు. నేను 2-3 సార్లు స్లిప్ అయ్యాను. ఎందుకు కిందనే ఎతుకుతున్నానంటే ఎప్పటికైనా డైమండ్స్ అనేది 9 అడుగులు 10 అడుగులు లోపలే ఉంటాయి కానీ పైనే ఉండవండి. పొలాల్లో కూడా 1కి 10 సార్లు ట్రాక్టర్ తోటి దున్నుతారు కాబట్టి ఆ దున్నే క్రమంలో బయటపడే ఛాన్సులు ఉన్నాయి. మామూలుగా అయితే కంటికి కనపడవు, వర్షాకాలంలోనే ఎక్కువగా బయటపడతాయి. అంటే రాళ్ళు అనేది రాయిలానే ఉంటుంది యాక్చువల్గా డైమండ్ కూడా. అందుకని తడిచినప్పుడు ఏంటంటే లైట్గా షైనింగ్ ఇస్తుంటుంది. ఆ షైనింగ్లో మనం గుర్తుపట్టాలి. ఇక్కడ మనం చూసుకుంటుండైతే కొంచెం వైట్గా ఉన్నాయి. అసలు చాలా గట్టిగా ఉంది మట్టి కూడా. నేను తెచ్చుకున్నానండి ఇది ఇంటికాడ నుంచి, ఏదో మన ప్రయత్నం. అసలు మట్టి అసలు మామూలుగా అన్నీ చూడ్డానికి ఎలా ఉన్నాయంటే అన్నీ వజ్రంలాగానే కనబడుతున్నాయి అక్కడికి వెళ్ళిన కాడి నుంచి. నాకైతే చిన్న రాయి అయినా జాగ్రత్తగా నేనైతే పెట్టుకున్నాను. అంటే చెప్పలేమేమో ఇదైనా డైమండ్ అవుద్దేమో అని ఒక చిన్న ఆశ. చాలామంది కూడా చెప్పారు ఏమనంటే మీరు చిన్నది డౌట్ వచ్చినా కూడా మీరు మీ దగ్గర పెట్టుకోండి, అది చెక్కింగ్ చేసుకోండి. ఒకవేళ డైమండ్ అయితే మీ అదృష్టం, మీ దశ తిరిగినట్టే. అది ఎంత అమౌంట్ అయినా కానీ అమౌంటే కదా. అందుకని ఎప్పటికైనా ఒక కొంత లోతులో ఎతకాలని నా ప్రయత్నం. ఆల్మోస్ట్ చూడడానికి చిన్న చిన్న రాళ్ళు షైనింగ్ ఇస్తున్నాయండి. చూడడానికి కూడా మీరు గమనించండి ఖచ్చితంగా. మీరు మాత్రం జొన్నగిరికి వెళ్ళి మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోండి. ఇక్కడ చూడండి, లైట్గా షైనింగ్ ఇస్తుంది అది. చూద్దాం, లైట్గా ఇచ్చేటి మాత్రం వదలొద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. మీరు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నించండి. ఈ మట్టి అంటే చాలా గట్టిగా ఉందండి, లోపల అతక్కుపోయి ఉంటాయి కదా. నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇది ఒకసారి చూడండి, ఇది కూడా మీరు కూడా చూడ్డానికి ఒక కర్వ్డ్ షేప్లా ఉంది. ఇక్కడ వాటర్ కూడా మంచి ఫ్లోలో ఉన్నాయి అసలుకి. నేనైతే తడిపి చూస్తున్నాను, కొంచెం అట్టే ఉంది, రాయిలాగే ఉంది. ఏమో చెప్పలేము, కొంచెం వైట్ కొంచెం రాయి రెండు మిక్స్ అయ్యి ఉంది అది. ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. అందుకని నేనైతే నా బ్యాగ్లో నేను పెట్టేసుకుంటున్నా ఇదైతే. నెక్స్ట్ ట్రై చేద్దాం. ఇక్కడ అన్నీ నాకు కొంచెం డౌట్స్గా ఉన్నాయి కాబట్టి నేను ఇంకో సైడ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నా పరికరం నేను తీసుకొని అటు సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ ఎక్కువ నాకు స్టోన్స్ లాగా కనపడుతున్నాయి కాబట్టి అటు సైడ్ ట్రై చేద్దామని, అటు సైడ్ వెళ్దామని ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా జొన్నగిరికి రావాలన్న అనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా మీ సేఫ్టీ పరంగా అన్నీ తెచ్చుకోండి. చేతికి ఏమన్నా లోడేదానికి చేతితో అయితే ట్రై చేయొద్దు, తెగుతాయి చేతులు. ఏమైనా పరికరం తెచ్చుకోండి. 1.5 2 డేస్లోనే ట్రై చేయండి, ఎక్కువ రోజులు ఉండొద్దు. మన సేఫ్ కాదండి అక్కడ, కొంచెం దారుణంగా ఉంది పరిస్థితి కూడా. చూద్దాం. ఇప్పుడు ఈ పక్క దిగానండి నేను. మీకు ఇక్కడే ఒక షాక్ లాగా మీకు అనిపిస్తుంది. నేను కూడా అసలు నా లైఫ్లో నాకు ఇది ఇలాగ దొరుకుద్దా అనుకున్నాను. చూద్దాం. ఇక్కడే అండి నాకు అసలుకి చెప్పను, మీకు చూపిస్తా చూడండి. నేను మా ఫ్రెండ్ ఏమన్నాడంటే, అలా లాగితే రాదు, వాటర్ పోస్తే తడిస్తే కొంచెం ఫ్రీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేదానికి ఓకే అని చెప్పి నేను ఇక్కడి నుంచి చెప్పాను అతనికి. అతను అవతల సైడు అంటే కొంచెం నాకన్నా కొంచెం అవతల సైడు అలా అతను ట్రై చేస్తున్నాడు, నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఏదో కొంచెం లోడున్నారండి మొత్తం ఇక్కడ అసలుకి. ఆల్రెడీ చాలా వరకు ఇక్కడ మొత్తం లోడేస్తున్నారు. బొక్కలు చూడండి మీరు, ఆల్రెడీ ఏదో దొరికినట్టు. ఇక్కడ కూడా నాకు కొన్ని కొన్ని కనపడుతున్నాయి, ట్రై చేస్తున్నాను నేను, చూడండి. ఇప్పటికైనా డైమండ్ని గుర్తుపట్టాలంటే పట్టలేమండి. యాక్చువల్గా చెప్పలేందంటే డైమండ్ ఎగ్జాక్ట్గా గుర్తుపట్టలేము. అందుకని ఏం చేస్తారంటే మనం అయితే మన కంటికి ఏం కనిపిస్తుందో అది వైటో ఇంకా రెడ్డో గ్రీనో ఏదైనా పర్లేదండి, మనం తీసుకొని వాటర్లు తడిపి అది కొంచెం మీకు చిన్న డౌట్ వచ్చినా ఇది డైమండ్ లాగా ఉంది అనుకున్నా మీరు బ్యాగ్లో వేసుకొని సేఫ్గా పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ అయినా చెక్కింగ్ చేసేటప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఏముంది లేని పడేసామంటే అదే డైమండ్ అయి ఉండొచ్చేమో చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం దొరికినా జొన్నగిరిలో ఏం దొరికినా మీరైతే వదలద్దు. మీకు క్లియర్ అయిందంటే వదలొద్దు. ఆ దేవుడు నాకు అసలుకి నా వెనకున్నాడో ఏమో కానీ నేనైతే ట్రై చేశాను. నాకు అంటే డౌట్ ఉంది కానీ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, అందుకే నేను మీకు చూపిస్తాను. ఇప్పుడే అండి నాకు దొరికింది. అసలు నా ఆనందానికి అవధులు లేదు అసలుకి, అంత హ్యాపీనెస్ వచ్చింది నాకు. చూడండి అసలు అన్నీ మెరుస్తున్నాయి ఇక్కడ. మీరు చూడండి, నేను గమనించింది ఏంటంటే లైట్గా అండి, మీరు చూడండి వీడియోకి దగ్గర చూపిస్తాను, ఆ వేలు పెట్టి చూపిస్తాను. లైట్గా ఒక వైట్ స్టోన్ లాగా ఉంది చూడండి.
వైట్ స్టోన్ లా ఉంది. నేను అసలుకైతే ఎంత హ్యాపీనా అంటే అంత ఫీల్ అయ్యాను. అంటే అంత వైట్గా అంటే మనము బంగారంగంలో చూసినట్టు చూసాను నేనైతే అలాంటి స్టోన్ని. అసలు నేను ఇంకా చూడండి కొంచెం లాగుతున్నా రావట్లేదు. నేను ఒక రొంత మిస్ అయినా వాటర్లో పడిపోద్ది, ఎందుకంటే కిందంతా వాటర్లో ఉన్నా నేను. అప్పుడు నేను ఇది ఎట్టో తీసుకున్నానండి నిదానంగా. మట్టి దారుణంగా కలిసిపోయింది. ఫస్ట్ నేను అసలు ఎందులో రాయనుకున్నాను, కొంచెం అది తీయంగా తీయంగా నాకు అసలు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే అంత హ్యాపీనెస్ ఇచ్చింది. చూడండి, ఇది వాటర్లో మనం ఒకసారి ట్రై చేసి కలుపుతాము. వాటర్లో మిక్స్ చేశానండి నేను, ఒకసారి చూడండి. అది కూడా వాటర్లో చూడండి, అసలు వాటర్ ఎంత దగ్గరలో ఉన్నాయి. నేను వాటర్లో నిలబడుకో ఉన్నాను యాక్చువల్గా. కొంచెం స్లిప్ అయినా కొంచెం లోపల పడిపోతాం, అంత జాగ్రత్తగా ఉండండి. ఒక్కరే మాత్రం వెళ్ళొద్దు, ఖచ్చితంగా చెప్తున్నా మీకు. కొంచెం నాకు అది కొంచెం కొంచెం నీళ్ళలో కనపడుతుండే ఎంత ఆనందం అంటే అది చూడండి. అసలు ప్యూర్ అసలు ప్యూర్ వైట్గా ఉంది చూడండి. నేను ఇదే షాక్ అయ్యానండి, అసలు ఇది డైమండ్ లానే ఉంది. నేను ఇంక వదలలేదండి అసలు ఇంటికి వెళ్ళేదాకా. అసలు చూడండి క్లియర్ కట్తో ఉంది, క్లియర్ కట్తో వైట్, ప్యూర్ వైట్ ఉంది చూడండి. మన నెల్లూరు కుర్రాడికి ఇలా చిక్కిందంటే అసలు నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చూడండి అసలు నేను గట్టిగా అరిచాను, మీకు అసలుకి నేను ఎడిట్ చేశాను కాబట్టి మీకు అర్థం కావట్లేదు. నేను చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. 1 సెకండ్ కూడా అక్కడ ఉండలేదండి నేను అసలుకి. ఇంకా వెంటనే వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాము అనే థాట్తోనే అక్కడ కూడా చూడండి చాలామంది ఎతుకుతున్నారు. ఇంకా అరిసిన దెబ్బకి ఆడు వాళ్ళు కూడా నన్నే చూస్తున్నారు. ఇంక నెక్స్ట్ వెంటనే నేను ఆ డైమండ్ చూసుకోవడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం. ఎండకు కూడా షైనింగ్ ఇస్తుంది చూడండి, ఎండకు కూడా షైనింగ్ ఇస్తుంది. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. వెంటనే పైకి ఎక్కేసి వచ్చేదలికి ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చున్నారు బండ్లు వేసుకొని, వాటర్ బాటిల్స్ పెట్టుకొని. ఎంతమంది అంటే ఎంతమంది అంటే అంతమంది జొన్నగిరికి వచ్చి ఎతుకుతున్నాను నేను. రోజుకు ఒక 1000 నుంచి 2000 మంది పొలాల్లో గాలిస్తూ ఉన్నారు. నాకు అది చిక్కిన వెంటనే అసలు నేను మామూలుగా ఆగలేదు అసలుకి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు చెక్ చేద్దామా, అసలు అది డైమండా కాదా అని క్యూరియాసిటీ పెరిగిపోయింది అసలు నాకు. వెంటనే మేము స్టార్ట్ అయ్యామండి. ఇదిగో చూడండి ఆల్రెడీ ఎతుకుతున్నారు. ఇక్కడ చూస్తే మా ఫ్రెండ్కి నేను చెప్పేదానికి వాడు మామూలుగా ఆనందపడలేదండి. చూడండి అసలు ఎతుకుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ బోర్డులు కూడా నాటున్నారని, పొలాల్లో దిగద్దు, పొలాల్లో చేయొద్దు అని చెప్పి బోర్డులు కూడా పెట్టున్నారు. ప్రతి ఒక్క పొలంలో కానీ ఖచ్చితంగా దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ పొలం గల్లోళ్ళు కూడా బాధపడతారు కదండి, పొలం అంతా నాశనం చేస్తే, మనం తొక్కి పెడితే. ఆల్రెడీ రెడీగా ఒకరు కాపు కాచుకున్నారు చూడండి. ఇక్కడ చూడండి jonnagiri దాటిన తర్వాత ఇంకొంచెం ముందుకు వచ్చాక ఇది ఇంకో పొలం అండి. అసలు చూడండి ఎంతమంది ఉన్నారు.
అంతమంది ఉన్నారు ఎతికే వాళ్ళు. ఇంతమంది ఎతుకుతున్నారండి దీంట్లో. అసలుకి పొలాలు ఎక్కడ పడితే అక్కడ. ఖచ్చితంగా మీరు కూడా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమేమి వీడియోలో మీకు ఇష్టమైతే ఆ వీడియోలు నాకు కామెంట్ రూపంలో తెలపండి, ఖచ్చితంగా చేస్తాను. ఖచ్చితంగా మీకు అందుబాటులో వీడియోలు చేస్తాను. Thank you so much. Thank you for watching.